హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరి పనులు అయినాయా? వంటలు అయిపోయినాయా? ఇగో నా పనులు అయితే బట్టలు వినడం, టిఫిన్లు పిల్లలకి అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడైతే వంట దగ్గరికి అయితే వచ్చాను. ఇంకో పప్పు అయితే ఉడికించానండి. ఇంకా పాలు వచ్చినాయి, పాలు కూడా వేడి చేసి పెట్టేశాను. ఈరోజు అయితే నేను మామిడికాయ పప్పు చేస్తున్నా అండి. మీ అందరు వంటలు అయిపోయినాయి, ఏం కర్రీ చేసిర్రు? ఇంకా పప్పు విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా పప్పు అయితే తాలింపు పెడతాను. ఇంకా సమ్మర్ కదా, చాలా వేడవుతుందండి కిచెన్లో కూడా. ఈరోజైతే నేను మామిడికాయ పప్పు చేద్దామని పప్పు అయితే ఉడకబెట్టానండి. ఇంకా బట్టలు పిండడము, బోళ్ళు అన్నీ తోమేశాను, అన్నీ కడిగేసానండి. ఇంకా కిచెన్లో అయితే కొన్ని కొన్ని డబ్బాలు కూడా అన్నీ కడిగేశాను. ఇప్పుడైతే పప్పు తాలింపు కోసమని మామిడికాయ ముక్కలు, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా పప్పు అయితే ఉడికింది. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. మీ కర్రీస్ అయినా ఏం కర్రీ చేశారు? ఇంకా సమ్మర్ కదా, మామిడికాయ పప్పు. ఇప్పుడు మామిడికాయలు దొరుకుతాయి కదా ఎక్కువ. ఇదే కుక్కర్లో పప్పు అయితే తాలింపు వేస్తున్నానండి. ఇంకా రైస్ అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా పప్పు అయితే తాలింపు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా పప్పులో అయితే నేను ఆయిల్ తక్కువనే వేసుకుంటానండి, ఒకటే స్పూన్ వేస్తాను. ఇంకా వేరే కర్రీస్లలో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను. పప్పులలో పప్పుచారులో అయితే ఆయిల్ తక్కువనే వేసుకుంటానండి నేనైతే. ఇంకో డబ్బాలు అయింది, పోపు డబ్బాలు ఇట్లా అన్నీ కడిగేసాను కదా. అన్ని గిన్నెలలో చిన్న చిన్న గిన్నెలలో పోపు కొన్ని కొన్ని ఉండే పోపు గింజలు అవన్నీ, అందుకే ఇందులో అన్నీ పోసి పెట్టేసుకున్నాను అండి. ఆవాలు జీలకర్ర కొద్ది కొద్దిగా ఉండే, ఇక ఇందులో అయితే పోసేసాను. ఇంకా డబ్బాలు ఆరినాక కొంచెం తూడ్చి పోసి పెట్టుకుంటానండి. అన్నీ కాదు, కొన్ని అయితే కడిగేసిన. పప్పులోకి అయితే ఒక 2 ఉల్లిగడ్డలు అయితే వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది.
ఒక 2-3 ఎల్లిపాయలు అయితే దంచుకున్నానండి జీలకర్ర వేసి. పప్పులో టేస్ట్ బాగుంటుంది. మిర్చి వేసిన, కరివేపాకు కూడా, వెల్లుల్లిపాయలు అయితే దంచుకున్నా కదా, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నానండి. మామిడికాయ ముక్కలు అయితే పప్పులు వేసి అయితే నేను ఉడకబెట్టానండి, ఎందుకంటే మెత్తగా అయిపోతే తిన కర్రీ అంత టేస్ట్ ఉండదు. అందుకే తాలింపుకి వేస్తా. ఇవి మంచి గోలినాక పప్పు వేస్తానండి. మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. మామిడికాయ పప్పు మాత్రం సూపర్ ఉంటుందండి. మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు సమ్మర్లో అయితే మనం కంపల్సరీ మామిడికాయలు వస్తాయి కదా, ఇట్లా వీటితో వెరైటీ వెరైటీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తాను. మసాలా డబ్బా అయితే కడిగేసాను కదా, ఇవన్నీ ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేస్తా. మామిడికాయ ముక్కలు తొందరగా ఉడుకుతాయండి. మామిడికాయ ముక్కలు మంచిగా మగ్గినాక పప్పు వేస్తానండి. ఒక స్పూన్ అయితే కారం వేస్తా పప్పులో. పప్పులో అయితే కొంచెము కారం అయితే వేసుకుందాం, ఒక స్పూను. కలిపేసుకుందాము. కొంచెం సాల్ట్ అందులో కూడా వేసిన, కొంచెం సాల్ట్ అందులో వేసిన, ఇందులో కూడా వేస్తున్నా. చూడండి మామిడికాయ ముక్కలు అయితే మంచిగా మగ్గుతున్నాయండి. మామిడికాయ ముక్కలు అయితే మంచిగా గోలుతున్నాయండి. ఇందులో అయితే కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తానండి. మామిడికాయ పప్పు కానీ ప్రతి కర్రీలో అయితే ఎక్కువ నేను జీలకర్ర మెంతుల పొడి అయితే వాడతా. ఇంట్లోనే రెడీ చేసుకుంటాను నేను. టేస్ట్ బాగుంటుందండి.
ఇప్పుడైతే పప్పు పోసుకుంటామండి. మామిడికాయ ముక్కలు అయితే కొద్దిగా కొంచెం మగ్గినాయి. ఇంకా మామిడికాయ పప్పు అయితే పోసేస్తున్నా, ఉడికింది. పప్పు అయితే కొద్దిగా మసలగానే దింపేస్తానండి. మామిడికాయ ముక్కలు మనం ముందే వేసుకున్నాం అనుకోండి మెత్తగా అవుతుంది కదా, తినబుద్ధి కాదు. ఇట్లా ముక్క ముక్కల్లా ఉంటే పప్పులో టేస్ట్ బాగుంటుందండి. పాపడాలు కూడా ఉన్నాయండి కొన్ని. ఇంకా పప్పులోకి అయితే పాపడాలు వేస్తే బాగుంటాయి. కొన్ని ఉన్నాయి, మనం కొన్ని వేసిన ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా పప్పులో కాగానే పాపడాలు వేస్తే ఇంకా పిల్లలకు వంట అయితే రెడీ అయిపోతుంది. పాపడాలు అయితే వేస్తున్నా. పప్పు అయితే మరుగుతుంది, కొద్దిసేపు నుంచి దింపేస్తా. పాపడాలకైతే ఆయిల్ పోసేసిన అండి. ఇంకా వడియాలు పెట్టుకుందామంటే కోతులు అంటే చాలా కోతులు ఉన్నాయండి ఇక్కడ అయితే. అసలు ఏది బయట పెట్టినా అసలు ఉంచట్లే అసలు.
ఇది అయిపోయినాక 5 మార్క్స్ పెడతాం.
ఆయిల్ అయితే ఇంకా వేడైందండి. పాపడాలు అయితే కొన్ని ఉన్నాయి, ఒక 3 ఉన్నాయండి.
ఇలా ఉండడు.
ఒక 3-4 పాపడాలు ఉంటే అయితే వేసేసిన ఫ్రెండ్స్, ఎక్కువ లేవు, కొన్ని ఉండే. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. పప్పు అయితే ఇందులోకి వేసేస్తా. పప్పు అయితే రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి పప్పు, మామిడికాయ పప్పు. రైస్ అయితే పెట్టేసానండి, ఒకసారి కలుపుతున్నా మధ్యలో. ఇంకా అందరం ఇంటి దగ్గరనే ఉన్నాం కదా, అందుకే కుక్కర్లో పెట్టేసిన రైస్.
ఇంకా పప్పు రెడీ అయిపోయింది, పాపడాలు వేయడం కూడా అయిపోయింది. ఇంకా అన్నం అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. పాపడాలు కూడా వేసేసాను. పెరుగండి, ఇగో పెరుగు తోడేసిన. ఇంకా పిల్లలు అయితే ఎటు పోయారు? ఏం చేస్తున్నారు?
చదువుకుంటున్నాం.
చదువుకుంటురా? ఏం చదువుతురు?
మ్యాథ్స్ అడిషన్స్ పెట్టించు.
ఇంకా మా పిల్లలు చూడ వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే చదువుకుంటున్నారు.
Hi friends.
హాయ్ చెప్తున్నారు మీకైతే. చల్లగా ఉంది కదా ఈడ, బయట తిరగకండి, ఎండ చూడండి ఎంతగానో కొడుతుందో, ఫుల్ ఎండ కొడుతుంది బయట అయితే. బట్టలు అయితే మొత్తం ఆరేసానండి పిండేసి, ఇంకా కిందనే ఆరేస్తున్నా. ఇంకా పైకి వెళ్ళాలంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి.
30 minutes.
కొన్ని డబ్బాలు అయితే కడిగేసానండి ఈరోజు. ఇందాక పాపడాలు వేసినా కదండి, ఇక మా పిల్లలు అయితే తినేసిర్రు, అందుకే కొన్ని బ్యాట్లు వేస్తున్నా. ఇంకా పిల్లలు అయితే పాపడాలు వేయగానే తినేసిర్రు వాళ్ళు, కొన్ని బ్యాట్లు అయితే వేసేస్తుంది. ఇక ఇంకా పప్పంచుకి ఏం లేకపోతే అన్నం తినబుద్ధి కాదు కదా, అందుకోసమని ఇక కొన్ని బ్యాట్లు అయితే వేస్తున్నా. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇక వాళ్ళకి ఏం తినాలి ఏం తినాలని ఉంటుంది, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. వేయగానే తీసుకొని తినేసిర్రు వాళ్ళు. మమ్మీ బ్యాట్లు వేసి కొన్ని అని చెప్పారు, సరే అని బ్యాట్లు వేస్తున్నా. ఆయిల్ బాగా వేడైంది. ఆయిల్ వేడి కాగానే గ్యాస్ అయితే ఆఫ్ చేసిన అండి. గ్యాస్ ఆఫ్ చేసినాకనే బ్యాట్లు వేస్తున్నాయి, ఎందుకంటే మాడిపోతున్నాయి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసినాక కూడా పాపడాలు మాత్రం మంచిగా అవుతున్నాయండి. మనం గ్యాస్ ఆన్లో పెట్టుకొని వేసినాం అనుకోండి మొత్తం మాడిపోతాయి. ఫస్ట్ వేసిన అయితే మాడిపోయినాయి, మాడిపోయినట్టు వచ్చినాయి. ఇప్పుడైతే మంచిగా వచ్చినాయి. ఇగోండి బ్యాట్లు అయితే వేసిన అండి, తిందామని. ఇవన్నీ అక్కడ పెట్టేసుకున్నాం.
ఫ్రెండ్స్ ఇక మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేయండి. ఇక నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నా ఫస్ట్ అయితే. నీకొద్దా? గోంగూర పచ్చడి ఉందండి కొంచెం. ఇలా ఇంట్లో అందరం కూర్చొని తింటే బాగా అనిపిస్తుంది. ఇంకా మా పాప అయితే ముందే తినేసింది, ఇంకా మా ఆయన నేను మా అబ్బాయి అయితే తింటున్నామండి. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నామండి, మీరు కూడా భోజనం చేయండి. బాగుందా?
మామిడికాయ పప్పు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుందా? మా అబ్బాయికి బాగా నచ్చిందంట. మామిడికాయ పప్పు అంటే ఎవరికైనా ఇష్టమే కదా ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో అయితే చాలామంది చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాం. బాయ్ బాయ్ చెప్పినాను.
బాయ్.